Hi guys, welcome back to S.M.L ALERT. ఈరోజు అయితే నేను మీకోసం మరొక అద్భుతమైనటువంటి నోటిఫికేషన్తో అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడడం అయితే మర్చిపోకండి. ఇక ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసి ఇండియన్ వాయు సేవకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఎవరైతే 10th class pass అయి ఉంటారో వారికైతే ఇదొక సదవకాశం అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎవరైతే పెళ్లి కాని వారు అంటే unmarried persons, female and male candidates ఎవరైతే ఉంటారో ఈ నోటిఫికేషన్ అనేది చాలా యూస్ఫుల్. ఇండియన్ వాయు సేవలో కనుక పనిచేయాలని మీకు కనుక ఆతృత ఉన్నట్లయితే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక 10 మందికి ఉపయోగపడుతుందని కనుక మీరు భావిస్తే షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక మనం ఈరోజు మెయిన్ నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళబోతున్నాం. ఇకపోతే ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఇండియన్ వాయుసేనకు సంబంధించినటువంటి అగ్నివీర్ మ్యూజిషియన్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఇక్కడ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఎవరైతే బాగా వాయిస్తారో వారిని అయితే తీసుకోవడం జరుగుతుంది. వారికి సంబంధించినటువంటి ఫిజికల్ టెస్టులు కానీ మెడికల్ టెస్టులు కానీ ఈ క్వాలిఫికేషన్ ప్రొసీజర్ ఏంటి అనేది pin to pin, point to point అయితే నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరైతే వీడియోనైతే చివరి వరకు అయితే చూడడం మర్చిపోకండి. ఇక మనం మెయిన్ నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళబోతున్నాం. ఇక ఈ నోటిఫికేషన్ వచ్చేసి అగ్నివీర్ వాయుసేన సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఇక్కడ ఎవరైతే 10th class pass అయి ఉద్యోగమే మీ లక్ష్యంగా ఉన్నవారికి ఇదొక సదవకాశం. ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇక్కడ మన వాయుసేన అయితే ఒక ర్యాలీని కండక్ట్ చేస్తున్నారు. ఈ ర్యాలీ ఎక్కడ జరుగుతుందంటే బెంగళూరులోని కబ్బన్ రోడ్లో జరుగుతుంది. ఇక ఈ ర్యాలీ అనేది ఈ నెల అంటే మే 22 నుంచి ప్రారంభమవుతూ జూన్ 5 వరకు అయితే ఈ ర్యాలీ అనేది కొనసాగుతుంది. ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే మీరు తప్పనిసరిగా agniveervayu.com అనే వెబ్సైట్కి వెళ్ళి అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నేనైతే ఈ రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి లింక్ ఏదైతే ఉందో దాన్ని నేను డిస్క్రిప్షన్లో పొందపరుస్తాను. మీరు ఎలాంటి చింత పడాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఈ నోటిఫికేషన్లో అయితే చాలా క్లుప్తంగా వివరించారు. ఇక ఇక్కడ వీళ్ళు మెయిన్గా వచ్చేసి అన్మ్యారీడ్ పర్సన్స్ మాత్రమే ఇక్కడ సెలక్షన్కి అయితే పిలవడం జరుగుతుంది.
So unmarried persons with age limit also వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇక ఏజ్ లిమిట్ వచ్చినట్లయితే 2 జనవరి 2004వ తేదీ నుండి 2 జూలై 2007వ సంవత్సరం మధ్యకాలంలో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మాత్రమే ఈ నోటిఫికేషన్కి అంటే ఈ ర్యాలీకి అర్హులనే విషయాన్ని అయితే మీరు గమనించాలి. మీరు తప్పనిసరిగా 10వ తరగతి పాస్ అయి ఉండాలి. అంతేకాకుండా మన భారతదేశంలో వాయించే అటువంటి ప్రతి సంగీత వాయిద్యంలో ఏదో ఒకదానిలో నిపుణులై అయితే ఖచ్చితంగా ఉండాలి. మీకు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ పైన మంచి అవగాహన అయితే ఉండాలి. వాటికి సంబంధించినటువంటి టెస్ట్ను కూడా కండక్ట్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ మీకు ఇంగ్లీష్ రైటింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయబడుతుంది. ఇక్కడ 30 ప్రశ్నలు అనేటివి ఇవ్వబడతాయి. ఆ 30 ప్రశ్నలకు 30 మార్కులు అయితే ఉంటాయి. ఇక అంతేకాకుండా మరొక విషయం ఏంటంటే మీకు ఫిజికల్ అదేవిధంగా మెడికల్ టెస్టులు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక మనం ఫిజికల్ టెస్ట్లో భాగంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మేల్ మరియు ఫీమేల్ క్యాండిడేట్స్కి రన్నింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఈ రన్నింగ్ టెస్ట్ వచ్చేసి 1.6 కిలోమీటర్స్ ఇన్ 7 మినిట్స్ అనేది పురుషులకు, 1.6 కిలోమీటర్స్ ఇన్ 8 మినిట్స్ అనేది ఫీమేల్స్కి అయితే టార్గెట్గా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా 10 పుషప్స్, 20 స్క్వాట్స్ అండ్ 10 సిటప్స్ని అయితే చేయవలసి ఉంటుంది. దీన్ని 3 నిమిషాల్లో పూర్తి చేయాలి మేల్ అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్స్ కూడాను. ఇకపోతే మెయిన్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసి మీరు ఎవరైతే ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో మీరు ర్యాలీ ఎప్పుడైతే గ్రౌండ్లోకి అడుగు పెడతారో అప్పుడు మీరు ఖచ్చితంగా స్పోర్ట్స్ షూస్ తోటే వెళ్ళాల్సి ఉంటుంది. మరొక విషయం ఏంటంటే మీ ఒంటిపైన ఎలాంటి టాటూస్ కానీ ఏమీ ఉండకూడదు. అంతేకాకుండా మీతో పాటు ఎలక్ట్రానిక్ పరికరాలను అంటే మొబైల్స్, గ్యాడ్జెట్స్, వాచెస్ అలాంటివి అలో అయితే చేయరు. సో ఈ విషయాన్ని మీరు అభ్యర్థులు గమనించాలి. ఇంకా అంతేకాకుండా చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు ఎక్స్పెండిచర్స్ టీఏ కానీ డిఏ కానీ ఎలాంటివి వీళ్ళైతే ప్రొవైడ్ చేయడం లేదు. మీరు మీ సొంత ఖర్చులతోనే ఈ ర్యాలీకి అయితే వెళ్ళవలసి ఉంటుంది. అక్కడ కూడా మీకు వాళ్ళు ఎలాంటి సదుపాయాలను ఏర్పాటు చేయడం లేదు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే మీరు వాళ్ళపై ఆధారపడి వెళ్ళినట్లయితే అక్కడ ఎంతో ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఇకపోతే ఈ నోటిఫికేషన్ అనేది కేవలం 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు మాత్రమే అర్హులు. అదే కాకుండా అన్మ్యారీడ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే అర్హులు. ఇక మరొక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ప్రెగ్నెంట్ ఉన్నా కూడా వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోతారు. అంతేకాకుండా సైట్కి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నటువంటి వాళ్ళు కూడా డిస్క్వాలిఫై అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విషయాన్ని కూడా అభ్యర్థులు పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు మీ యొక్క పూర్తి ఎఫిషియన్సీతో అయితే ఈ ర్యాలీలో పాల్గొని మీరు సక్సెస్ని పొందుతారని అయితే ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు చాలా ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా మీకు మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి అప్డేట్ అనేది, ప్రతి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని పొందాలి అంటే మీరు బెల్ ఐకాన్ నొక్కి ప్రతిరోజు నోటిఫికేషన్ అయితే పొందగలరని ఆశిస్తున్నాను. ఈ వీడియోను మీరు చివరి వరకు చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you. జై హింద్.